తొమ్మిది రోజుల కిందట తొమ్మిది రోజుల కిందట సండే రోజు శనివారం రోజు నైటు డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ విగ్రహము మన పుట్టపాడు గ్రామంలో ధ్వంసం చేయడం జరిగింది. అదే రోజు పొద్దున అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాల సంఘాల వాళ్ళను అంబేద్కర్ దళిత సంఘాలను తీసుకొచ్చి పొద్దున police స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటా నిందితులు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ డిమాండ్ చేయడం చెప్పడం జరిగింది. అదే రకంగా అదే ఉద్దేశంతో ఆ రోజు మనం అక్కడ నిరసన వ్యక్తం చేసి అప్పటి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం ఆగినాము. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది, ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. ఇప్పటి వరకు తొమ్మిదో రోజు నడుస్తుంది, రేపైతే పది రోజులు అవుతుంది. ఇప్పటి వరకు police వ్యవస్థ నుంచి ఎలాంటి రిపోర్ట్ లేదు. నిందితులను పట్టుకున్నారా పట్టుకునిలేరా, ఏం జరుగుతుందని చెప్పేసి ఎలాంటి రిపోర్ట్ లేదు. మేము మధ్యలో ఎస్ఐని కలిస్తే ఎస్ఐ ఎంత టైం అన్నా పట్టొచ్చు అటని చెప్పేసి అసలు నిబద్ధత లేకుండా ఒక రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు ఎస్ఐ. ఎస్ఐ అట్లా మాట్లాడడం దురదృష్టకరము. అది అది అట్లనే పెట్టిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ Pargi కాన్స్టిట్యున్సీలో Vikarabad జిల్లాలో మేము జిల్లా నాయకులము రాష్ట్ర నాయకులము అంటని చెప్పేసి స్టేజీల మీద తన పేర్లు చెప్పుకొని చాలా చలామణి అవుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు మన దళిత సంఘాల నుంచి వచ్చినటువంటి పెద్ద ఎంతో పెద్ద మంది అవార్డు గ్రహీతలుగిన ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. తొమ్మిది రోజులు పది రోజులు అవుతున్నా ఇప్పటికీ ఏ ఒక్క వ్యక్తికి నోరిప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగినటువంటి న్యాయం ఏమైందంటని చెప్పేసి ఏ ఒక్క వ్యక్తికి ఇప్పటి వరకు మాట్లాడతలేరు. గ్రూపుల్లో పెడితే విధంగా ఎలాంటి రెస్పాన్స్ లేకుండా పోతుంది. ఇది త్వరలో మనం నిర్ణయించుకుందాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల వాళ్ళం అందరం నిర్ణయించుకొని ఇది ఏం చేయాలంటని చెప్పేసి SP office ముట్టడా లేకపోతే Pargi చౌరస్తాలో కూర్చుందామా, అరెస్ట్ అయిదామా, ఎంతవరకైనా సిద్ధము. కానీ వాళ్ళని తెలియాల్సిందే. కాకపోతే అటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు అదే రోజుకిన ఒక రెడ్డి ఒక రెడ్డి కులం మీద ఒక ఒక ఎస్సీ కానీ బీసీ కానీ ఒక రేపు మీద జరిగింటే ఒక రెండు గంటల్లో మూడు గంటల ఇరవై నాలుగు గంటల్లో ఆ నిందితులు ఎక్కడున్నా ఎన్కౌంటర్ చేసేస్తుండ్రి, లేకపోతే అక్కడ ఎక్కడున్నా పట్టుకొస్తుండ్రి. కానీ ఈ దేశానికే రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద దాడి జరిగితే తొమ్మిది రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేకుండా పోతుంది. ఇది ఒక దురదృష్టకరము. ఇది ఇట్లనే కొనసాగితే రేపు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వము ఇంకా ఫామ్ అవుతుంది, ఇంకా పెద్ద ఎత్తున ఫామ్ అయ్యి దేశంలో వస్తే మన ఇల్లులకు వచ్చి మనల్ని చంపేసిపోయినా కానీ ఎవరు అడిగేటోళ్ళు లేకుంటారు. వీడు ఏం తప్పు చేసిండో ఏం చేసిండో కాబట్టి వాడు వచ్చినట్టు అది ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతుంది, ప్రతి ఒక్క ఇంటి నుంచి అది వస్తుంది. కానీ మనం అది గ్రహించుకోవాలి. ఈ రోజు బీజేపీ ప్రభుత్వము ఆర్ఎస్ఎస్ ఏ రకంగా అయితే మనువాదం ఎట్లా ముందుకు పోతుందో, కానీ అంబేద్కరిజం ఓన్లీ పేర్లకు మాత్రమే, స్టేజీలకు మాత్రమే, పదవులకు మాత్రమే, జిల్లా రాష్ట్ర అధ్యక్షులకు మాత్రమే పరిమితమై పనిచేస్తున్నారు. అట్లా లేకుండా ఒక భావజాలంతో ఒక ఒక సిద్ధాంతంతో ఒకరికి అన్యాయం జరిగినప్పుడు ఖండించాలి. దాన్ని అన్యాయమే చూడాలి తప్పిస్తే వ్యక్తులు ఎవరుండ్రు, పార్టీలు ఎవరుండ్రు, ఏ పార్టీ ఆపిట పార్టీ అనకుండా ఒక సిద్ధాంతం కర్త ఒక అంబేద్కర్కు దాడి జరిగింది ఏమైందని చెప్పేసి అందరూ రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది అయితలేరు. దయచేసి జిల్లాలో ఉన్న కాన్షియస్లో ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి LHPS నాయకులు కానీ తెలంగాణ ఉద్యమకారులు కానీ అందరూ చాలామంది ఉన్నాము. దీన్ని పెద్ద ఎత్తున తీసుకోలే. ఈ రోజు నైట్ వరకైనా నిర్ణయించుకొని రేపా లేకపోతే ఎల్లుండి అని చెప్పేసి నిర్ణయించుకొని మనం పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామ్ చేస్తున్న ఒక నిరసన కార్యక్రమం అన్ని మండలాలకు ఒక నిరసన కార్యక్రమం సెగగలిగితే మాత్రమే ఈ యొక్క అంబేద్కర్ మీద దాడి జరిగితే ఇటువంటి పరిస్థితులు పరిణామాలు ఉంటాయంటని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటే అట్లా మతోన్మాదులు మాట్లాడుకుంటే అట్లా ఉండాలి తప్పిస్తే ఇది నిమ్మకు నీరెక్కినట్లుగా నీరు గార్చేసి ఇప్పటి వరకు పది రోజులు గడుస్తున్నా కానీ ఎలాంటి రెస్పాన్స్ లేకుండా పోతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ అర్థం చేసుకొని రేపా ఎల్లుండి ఈ రెండు మూడు రోజుల ప్రోగ్రామ్ డిక్లేర్ చేయాలి, ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలి. ఇక్కడ అయిపోయిన తర్వాత SP office ముట్టడి అయిపోయిన తర్వాత ప్రతి మండలంలో ఒక ప్రోగ్రామ్ తీసుకోవాలి జిల్లా వ్యాప్తంగా అని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కలెక్టర్కు ఒక మెమోరాండం ఇవ్వాలి. ప్రతి బా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ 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 గ్రామ పంచాయతీ జీపీ నుంచి మాట్లాడి అక్కడ ఒక సీసీ కెమెరా పెట్టాలి, ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి. ఈరోజు లక్షల రూపాయలు పెట్టి బొమ్మలు పెడుతున్నాము, వేల రూపాయలు పెట్టి బొమ్మలు పెడుతున్నాము, మంత్రులను కళాకారులను ఎంతో మందిని తోలుకొస్తున్నాము, లక్షల లక్షలు పెట్టి పండు పెట్టి పైసలు పెట్టి వసూలు చేసి పెడుతున్నాము. కానీ ఇరవై వేలు పదివేలు సీసీ కెమెరా విషయంలో విఫలమవుతున్నాము. అంబేద్కర్ ప్రతి చివరస్తలనే ఉంటాడు, ఇంట్లో లోపటి ఇంట్లో ఎక్కడ లేకుంటాడు. అది అన్నిటికీ అన్నిటికీ పనికిస్తుంది, దొంగలకు పనికిస్తుంది, న్యాయానికి చట్టానికి అన్నిటికీ పనికిస్తుంది. కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరా ఏర్పాటు చేస్తే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. అది కలెక్టర్ కింద మనం అందరి ఆధ్వర్యంలో ఒక మెమోరాండం ఇస్తాము. దాని దానికంటే ముందు ఈ SP office ముట్టడా లేకపోతే ఏందనేది ఒకసారి మనం అందరి పెద్దలందరూ కూర్చొని డిస్కషన్ చేస్తే డిసైడ్ చేస్తే దాని పరంగా మనం నడుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
వర్గ మున్సిపల్ కేంద్రంలో ఈరోజు దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యం లోపల మొన్న తొమ్మిది పది రోజుల క్రితం కుల్కచర్ల మండలం పుట్టాపాడులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పైన ఏదైతే దాడి చేసి ధ్వంసం చేసినటువంటి సంఘటన ఏదైతే ఉన్నదో ఆ సంఘటనను ఆ రెండు మూడు రోజులు దళిత సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనేక సందర్భాల్లో అన్ని ప్రాంతాల్లో ప్రెస్ మీట్లు పోలీసులకు కూడా అందరూ కూడా వినతి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ ప తొమ్మిది పది సంవత్స నెలలు రోజులైనా కూడా ఇప్పటికీ ఈ police యంత్రాంగం కావచ్చు, ఈ ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ఇప్పటి వరకు ఆ విషయాన్పైన నిగ్గు తేల్చకుండా ఎవరు చేశారనేటటువంటి విషయాన్ని తేల్చకుండా దాన్ని గుర్తుపట్టనటువంటి పోలీసు యంత్రాంగం కావచ్చు, ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు విఫలమైందని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత వ్యవస్థ లోపల ఒక ఇంత వ్యవస్థ లోపల ప్రభుత్వ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని మేము అడుగుతా ఉన్నాము. రోజు పోలీసు వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ వ్యవస్థ కావచ్చు, ఇంతగానో ఉండగా వేల కొలది లక్షల కొలది జీతాలు తీసుకొని ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఈ దేశానికి మార్గనిర్దేశాన్ని చూపించినటువంటి ఆ జాతి నాయకునికే ఒక భద్రత లేనప్పుడు ఈరోజు సామాన్య జనాలకు ఏ విధంగా భద్రత కల్పిస్తామనేటటువంటి విషయాన్ని మేము ఈ వ్యవ ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, డిపార్ట్ police డిపార్ట్మెంట్ కావచ్చు, మేము అడుగుతా ఉన్నాము. మేము ఈ Vikarabad జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, మేము ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా, మీరు ఆ యొక్క నిందితులను వెంటనే గుర్తించి వారిని రిమాండ్కు తరలించి వారికి శిక్ష విధించకపోతే మాత్రం ఈ ఈ రెండు మూడు రోజుల వారం రోజుల్లోనే ఈ యొక్క జిల్లా ఆఫీస్, జిల్లా SP office కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జాతీయ రహదారిని కూడా ముట్టడి చేసి ప్రభుత్వాన్ని నిగ్గు తేల్చే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు మీకు అందరికీ కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఆ నిందితులను వెంటనే గుర్తించి వారిని శిక్షించే విధంగా ప్రయత్నం చేయలేరు ఇంతవరకు, ఇప్పుడైనా కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆ ప్రజా సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు అందరూ కలిసి ఈ యొక్క ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము, డిమాండ్ చేస్తా ఉన్నాము, హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే అదే ఒక మనువాద బ్రాహ్మ బ్రాహ్మణీయ భావాజాలంతో ఉన్నటువంటి వ్యక్తుల పైన ఈరోజు దాడులు జరిగితే వాళ్ళని వెంటనే గుర్తిస్తారు, లేకపోతే వాళ్ళని అటాక్ చేస్తారు, చంపేస్తారు. కానీ పేద వర్గాలు ఎవరైతే ఉంటే దళితులను కావచ్చు, ఎస్టీలను కావచ్చు, పేద వర్గాలు ఉంటే వాళ్ళని గుర్తించి చంపేస్తారు. కానీ ఈరోజు ఎందుకు అటువంటి దొంగలను ఇప్పటి వరకు పట్టుకోలేరు, గుర్తించలేరు అని చెప్పి మీకు ప్రశ్నిస్తా ఉన్నాము, అడుగుతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించినటువంటి ఈ మోదీ పెద్ద కార్పొరేట్ శక్తి మోదీని క్యాబినెట్ నుండి వెంటనే బర్తరఫ్ చేయాలి. అటువంటి వ్యక్తులను భారత బీజేపీ గవర్నమెంట్ను పార్టీలో నుండి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఓట్ ఈ ఈవీఎంలను రద్దు చేయాలి. అదేవిధంగా ఏదైతే బుద్ధుడు జన్మించినటువంటి గయా అనేటటువంటి ప్రాంతం లోపల బ్రాహ్మణులు ఆ యొక్క ప్రాంతాన్ని ఆక్రమణలకు గురైంది కాబట్టి బోధి వృక్షం బోధి వృక్షంలో ఉన్నటువంటి బుద్ధుని యొక్క స్థలాన్ని వెంటనే బౌద్ధ మతంలో కావచ్చు, ప్రజాస్వామ్యంలో అప్పగింప అప్పగించాలి. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీ కావచ్చు, విద్యను వైద్యాన్ని పూర్తిగా ఈ దేశంలో మొత్తం కార్పొరేట్ శక్తుల చేతిలో ఉంది కాబట్టి వెంటనే ఈ విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వపరం చేసి దీన్ని సమానమైనటువంటి విద్యను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక వీళ్ళు చేసేటటువంటి పోరాటానికి పూర్తిగా ఎల్లవెల్లలా మద్దతుగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్.